హలో వ్యూవర్స్, ఈరోజు మనము కంట్లో డ్రాప్స్ ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. చాలామంది మనము డ్రాప్స్ వేసుకుంటూ ఉంటాం రెగ్యులర్గా ఐలో, కానీ ఇది కరెక్ట్గా వేసుకుంటామో లేదో తెలుసుకుందాం ఈరోజు. సో మనం డ్రాప్స్ వేయాలనుకున్నప్పుడు మనం డ్రాప్స్ బాటిల్ తీసుకొని ప్రిస్క్రిప్షన్ ఏదైతే డాక్టర్ ఇచ్చి ఉంటారో కన్ఫర్మ్ చేసుకోవాలి, కరెక్ట్ డ్రాప్ వేస్తున్నామా లేదా అనేసి. దాని మీద ఎక్స్పైరీ డేట్ చెక్ చేసుకోవాలి. అండ్ డ్రాప్స్లో కనిపిస్తుంటే ఏమైనా కలర్ ఏమైనా మాడిఫై అయిందేమో చూసుకోవాల్సి వస్తుంది. అండ్ డ్రాప్స్ వేసేటప్పుడు ఏమైనా కాంటాక్ట్ లెన్స్ పెట్టుకుంటే పేషెంట్ కొన్ని డ్రాప్స్ కాంటాక్ట్ లెన్స్ మీద వేయకూడదు, అది డాక్టర్ని సంప్రదించే వేసుకోవడం బెటరు. అండ్ ఈ డ్రాప్స్ కూడా మనకి అప్రోప్రియేట్ టెంపరేచర్లో ప్రిజర్వ్ చేసుకోవాలి. డ్రాప్ మీద రాసున్న టెంపరేచర్లో ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇవన్నీ పాటించిన తర్వాత డ్రాప్స్ వేసే ముందు మనం ఏం చేయాలంటే హ్యాండ్ వాష్ తప్పకుండా చేసుకోవాలి. చేతులు శుభ్రంగా కడుచుకొని సోప్తో మనం డ్రై కూడా చేసుకోవాలి. సో టవల్ తీసుకొని ఆ తర్వాత బాటిల్ తీసుకొని బాటిల్ని ఓపెన్ చేసేసి బాటిల్ టిప్ ఎక్కడ టచ్ అవ్వకూడదు, మీ హ్యాండ్ టచ్ అవ్వకూడదు, పేషెంట్స్ I touch అవ్వకూడదు. పేషెంట్ కంఫర్టబుల్గా వెనకలికి ఆనుకొని సీలింగ్ వైపు చూస్తూ ఉండాలి. అండ్ లోవర్ లిడ్ అంటే చిన్న కింద రెప్పని కిందికి కొంచెం లాగేసి ఆ స్పేస్లో ఒక్క డ్రాప్ మాత్రమే వేయాల్సి వస్తుంది అనమాట. అక్కడ ఎక్కువ డ్రాప్స్ వేసినా కూడా అన్నీ బయటకు వచ్చేస్తే ఒక డ్రాపే సరిపోతుంది. అది డ్రాప్ వేసిన వెంటనే పేషెంట్ కళ్ళు మూసుకోవచ్చు అనమాట. కళ్ళు మూసుకున్న వెంటనే ఒక 30 సెకండ్స్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీడియల్ ఆస్పెక్ట్ ఆఫ్ the ఐలో ఏలు పెడితే ఇదేమవుతుందంటే డ్రాప్స్ లోపలికి అబ్జార్బ్ అవ్వకుండా ఇక్కడే అబ్జార్బ్ అవుతుంది. సో ఇది చేసిన తర్వాత ఏమైనా ఎక్సెసివ్ డ్రాప్స్ ఉంటే తుడిచేసి దాన్ని పడేయాల్సి వస్తుంది. సో వేసిన వెంటనే కొన్ని డ్రాప్స్ మంటగా ఉంటాయి, ఇది నార్మల్ ఫినామిననే. కానీ ఎక్కువగా ఉంది అంటే డాక్టర్ని సంప్రదించి, లేదంటే డ్రాప్ బాటిల్ ఎక్కడైనా టచ్ అయి ఉంటుంది దాన్ని చేంజ్ చేయడం జరగాలి. సో రెగ్యులర్గా వేసుకున్న డ్రాప్స్ ఏమైనా కలర్ చేంజ్ అయి ఉంటే కూడా డ్రాప్ బాటిల్ చేంజ్ చేయాల్సి వస్తుంది, కొత్త బాటిల్ తీసుకోవాల్సి వస్తుంది. సో దయచేసి ఈ జాగ్రత్తలన్నీ తీసుకోండి, ఎందుకంటే మెడికేషన్స్ వేస్తున్నప్పుడు కూడా అవి కంటామినేట్ అయ్యి వేరే ప్రాబ్లమ్స్ కూడా కాజ్ చేస్తాయి. సో జాగ్రత్తగా ఉంటే మనం ఇవన్నీ ప్రివెంట్ చేయగలుగుతాం.